Making on fire, making it rain. All of this ain't got no copyright claim.
North నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. ఈ దీనికి అశేషంగా అద్భుతంగా ర్యాలీ నిర్వహించడానికి కృషి చేసిన తెలుగుదేశం, జనసేన, పవన్ కళ్యాణ్ గారి పార్టీ, భారతీయ జనతా పార్టీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
He a hunter, he kills, he a leader, he leads us, the profile is only his pizza.
Everybody is a gangster till you see the monster. ఈ రాష్ట్రాన్ని అన్యాయం జరగకూడదు, ఈ రాష్ట్రానికి అత్యంత దారుణమైన దుర్మార్గుడు ఉన్నాడు అని చెప్పి నేనే భారతీయ జనతా పార్టీలో మూడు పార్టీల కలయికలో ముఖ్య పాత్ర పోషించింది మీ విష్ణుకుమార్ రాజు అని తెలియజేసుకుంటున్నా.